నెక్కల్లు లో ఎనభై ఎనిమిదవ త్రిమూర్తి శివ జయంతి మహోత్సవంలో పాల్గొన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి నెక్కల్లులోని బ్రహ్మకుమారి యూనివర్సిటీ పిఎస్ రిక్రూట్ సెంటర్లో నందు ఘనంగా ఎనభై ఎనిమిదవ త్రిమూర్తి శివ జయంతి మహోత్సవం నిర్వహించారు. ఆశ్రమ నిర్వాహకురాలు దగ్గుబాటి పురంధేశ్వరి కామెంట్స్: కవితా దీది, శాంతా దీదీలకు ధన్యవాదాలు. ఈ రోజు ఉదయం నుండి నాకు గొంతు గిరపోయింది. నాకు రొంప చేసినప్పుడే నా గొంతు వినసొంపుగా ఉంటుందని నా భర్త అంటుంటారు. మౌంట్ అబుకి ఎంతమంది వెళ్లారో నాకు తెలుసు. మౌంట్ అబుకి నేను రెండు సార్లు వెళ్ళాను. బ్రహ్మకుమారిస్కి నేను శిష్యురాలనే. మీ పుణ్యంలో నాకు కొంత దక్కుతుంది. బ్రహ్మకుమారి శిష్యులు అందరి వల్ల పాశ్చాత్య సాంప్రదాయం నిలుస్తుంది. చాలా మంది హైందవ మతంలో పోలుస్తారు, కానీ అది మతం కాదు, ఒక జీవన మార్గం. అనేక విధాలుగా జీవన ప్రమాణాలు పాటిస్తుంటారు. హైందవ ధర్మం ద్వారా ముక్తి మార్గం సాధ్యమవుతుంది. మతం అనే చట్టంలో మనం ఇరుక్కుపోయి జీవిస్తున్నాం. నాకు ఎనిమిది తొమ్మిది ఏళ్ల వయసులో నాన్నగారి భూకైలాస సినిమా తీశారు. శనివారం మాత్రం వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు.
జయంతి మనం నిర్వహించుకోవడానికి భక్తులందరూ కూడా ఇక్కడ చే- సమావేశం కావడం జరిగింది. శివుడికి మనం అభిషేకం చేస్తాము. ఇందాక సోదరిమణి గారు చాలా చక్కగా వివరించారు. అభిషేకం యొక్క అర్థాన్ని మనకు తెలియజేశారు. ఉపవాసం గురించి మనకు తెలియజేశారు. ఉపవాసం అంటే మీరు చెప్తున్నప్పుడు దీది నాకు మా తల్లిగారు గుర్తొచ్చారు. మా తల్లిగారు చెప్పేవారు, పొద్దున్నే ఇంట్లో ఆరు గంటలకల్లా మా ఇంట్లో, అంటే నేను నాన్నగారి ఇంట్లో పూజ అయిపోవాలి, ఆ గంట నాన్నగారికి ఆఫీస్లో వినపడాలి, లేకపోతే కబురు పంపించేవారు, ఏమైంది చిన్నమ్మ వాళ్ళు పూజ చేయలేదా అని కబురు పంపించారు. ఎందుకంటే నిత్యం నేనే చేసేదాన్ని పూజ. ఆ సందర్భంలో మా తల్లిగారు అనేవారు, ఎప్పుడైనా సరే కొంచెం ఆలస్యం అయితే మా తల్లిగారు అనేవారు, అమ్మ నువ్వు ఏం పర్వాలేదు, నువ్వు టిఫిన్ తినాలంటే తినేసి వెళ్ళి నువ్వు పూజ చెయ్యి, ఎందుకంటే భగవంతుడి ముందు నువ్వు కూర్చున్నప్పుడు భగవంతుడి మీద నీ ధ్యాస ఉండాలి, కానీ నా కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి, నాకు ఆకలి అయిపోతుంది అనేటువంటి ధ్యాస ఉండకూడదు. సో ఏం పర్వాలేదు, భగవంతుడు అర్థం చేసుకోగలరు అని చెప్పారు. మీరు చెప్తున్నప్పుడు అదే గుర్తుకొచ్చిందండి, ఉపవాసం అంటే అదేనని మీరు ఇందాక తెలియజేయడం జరిగింది. కనుక తల్లిదండ్రులు ఏ రకంగా మన సంస్కృతి, మన సాంప్రదాయాలు పట్ల అవగాహన పెంచగలరు. నేను స్వయంగా నా తల్లిదండ్రుల దగ్గర నుండి నేర్చుకున్నాను కాబట్టి తల్లిదండ్రుల యొక్క పాత్ర చాలా ప్రధానమైంది అని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తాను. మా తల్లిదండ్రులు మాకేమని చెప్పారో తెలియకుండా మా బిడ్డలకి ఆలోచనతోటో అనాలోచితంగాను మా బిడ్డలకి మేము చెప్పాము. ఇవాళ మా బిడ్డలు వారి బిడ్డలు కూడా అదే విషయాలు తెలియజేసుకుంటున్నారు. అది మాకు చాలా సంతోషం, సంతృప్తి కూడా. దగ్గు ప్రారంభమైందండి, కొంచెం గొంతు చీరపోయిన చాలా శాంతంగా ఆయన ధ్యానం చేస్తూ కనపడుతున్నారంటే మనం కూడా ఆ స్థాయికి ఎదిగేటువంటి సామర్థ్యం మనలో ఉన్నది. దాన్ని ఏ విధంగా పెంపొందించుకోవాలి అని.
కనుక శివుణ్ణి కేవలం మనం అభిషేకంతోటో, బిల్వపత్రంతోటో, లేకపోతే దీది గారు చెప్పినట్లుగా జిల్లేడు పువ్వులతోటో మనం పూజ చేసి అభిషేకం చేయడం మాత్రమే కాదు, ఆ శివత్వాన్ని ఏ విధంగా మనలో మనం మమేకం చేసుకుంటామనేటువంటి విషయం చాలా చాలా ప్రధానం అని చెప్పి భావిస్తూ, ఎంతమంది పెద్దలు ఇక్కడ ఉన్నారు, వారందరికీ తెలియనటువంటి అంశాలు అని చెప్పి నేను అను అనుకోను. కానీ ఒకంత ఆ ఒరవడిలో కొట్టుకుపోతూ నేను కూడా ఏదో నాకు తెలిసినటువంటి నాకున్నటువంటి మిడిమిడి జ్ఞానాన్ని మీ ముందు మీ ముందు ఉంచడం జరిగింది. ఏదేమైనప్పటికీ నాకు ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చి మీ అందరి పుణ్యంలో పాలు పంచుకునేటువంటి అవకాశాన్ని మీరు ఇచ్చినందుకు బ్రహ్మకుమారి వారందరికీ, సిస్టర్లందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
గారికి చాలా చాలా ధన్యవాదాలు. We are feeling very ఈ కార్యక్రమం అంటే ఇప్పుడు మనందరి సమక్షంలో బొకేతో welcome చేస్తూ ఉన్నారు. దీని తర్వాత మను తో కూడా అగ్గేలు బ్యాడ్స్. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరంలో స్థాపించబడి దేశ విదేశ.
తో పోలుస్తూ ఉంటారు. కానీ చాలా కొద్ది మందికి అర్థమయ్యేటువంటి విషయం ఇది మతం కాదు, ఇది జీవన విధానం అనేటువంటి విషయం చాలా కొద్ది మందికే పరిచయం ఉండేటువంటి అంశం. అయితే మతం అనుకోండి, లేకపోతే ఈ రకమైనటువంటి ధార్మిక ఆచరణ అనుకుందాం, అది అత్యుత్తమ స్థాయి అయినటువంటి ఆధ్యాత్మికత చేరేటువంటి ఒక మాధ్యమంగా మనం అందరం కూడా దీన్ని గుర్తించాలి. అయితే అనేక దారులు ఉంటాయి. ఆ అత్యుత్తమ ఉత్కృష్టమైనటువంటి స్థాయిని చేరటానికి అనేక మార్గాలు ఉండవచ్చు. అనేకులు అనేక విధాలుగా ఆ ఉత్కృష్టమైనటువంటి స్థానానికి చేరుకోవడానికి వారి వారి ప్రయత్నాలు వారు చేయవచ్చు. అది కనుక అది హైందవ మతం కావచ్చు, లేకపోతే వేరే వేరే మతాలు కావచ్చు, అదేవిధంగా మన హైందవ ధార్మిక ఆచరణ కావచ్చు, ఆ ఉత్కృష్టమైనటువంటి ఆధ్యాత్మిక స్థాయికి ఎదగడానికి మనం అందరం చేసే ప్రయత్నం అని చెప్పి మనం ఇక్కడ గమనించాలి. ఏదైతే అన్నారో గోడ మీద ఉన్నటువంటి నల్ల చుక్క నువ్వు భగవంతుడు అని విశ్వసించినట్లయితే అదే భగవంతుడు అని చెప్పి ఏదైతే మా తండ్రి గారు చెప్పారో.
అది విశ్వాసంతో ముడిపడినటువంటి అంశం. కనుక ఆ ఆధ్యాత్మిక స్థాయికి చేరడానికి మనం వెళ్ళేటువంటి త్రోవ మతం ఏదైతే ఉంటుందో అది మన విశ్వాసం. మన విశ్వాసాన్ని మనం గొప్పదనుకుని ఇతరుల విశ్వాసాన్ని కించపరచడం అనేది అది మనం చేయకూడనటువంటి అంశంగా నేను భావిస్తాను. కనుక ఈ సందర్భంలో ఎవరైనా సరే నన్ను కనుక ప్రశ్నించినట్లయితే, మీ ఆధ్యాత్మిక గురువు ఎవరు అని కనుక నన్ను ప్రశ్నించినట్లయితే ఖచ్చితంగా నా తండ్రి గారే అని నేను చెప్తాను. ఎందుకంటే అంత అద్భుతంగా ఆధ్యాత్మికత గురించి మా తండ్రి గారి కంటే ఇంకెవరు కూడా నాకు వివరించలేరు ఎప్పటి వరకు కూడా. అంటే సులభంగా అర్థమయ్యే విధానంలో ఆ గోడ మీద ఉన్నటువంటి నల్ల చుక్క నీ విశ్వాసం, నీలో ఉన్నటువంటి మంచి చెడుని నువ్వు సవరించుకోవడం అన్నది అదే పూజా విధానం అనేది అయితే మా తండ్రి గారు చెప్పారు. అంతకంటే గొప్పగా ఆధ్యాత్మికత గురించి ఇంకెవరు నాకు ఈ క్షణం వరకు నాకు తెలియలేదు. కనుకనే నా ఆధ్యాత్మిక గురువు నా తండ్రి గారు నందమూరి తారక రామారావు గారు నేను గట్టిగా విశ్వసిస్తాను. శివత్వం అంటే అసలు ఏంటి, శివుడు అంటే అర్థం ఏంటి అనేటువంటి అంశం కూడా చాలా ప్రధానం అనేది మనమందరం కూడా ఇక్కడ గమనించాలి. స్థిత ప్రజ్ఞత అనేటువంటి పదానికి మారు రూపు శివుడు అని చెప్పి నేను భావిస్తాను. ఎందుకంటే ఆయన కూర్చున్నది శ్మశానం వాటికలో కూర్చుని ఉంటారు, చుట్టూ శవాలు కాలుతూ ఉంటాయేమో కాబోలు, కానీ ఎంత పీస్ఫుల్గా, ఎంత ధ్యానంతో ధ్యాసతోటి, ఒక చిరునవ్వుతోటి వారు అక్కడ కూర్చుని ఉంటారో మనమందరం కూడా ఒక్కసారి ఆలోచించినట్లయితే స్థిత ప్రజ్ఞతకి మారు రూపు శివుడు అని చెప్పి మనమందరం కూడా గమనించాలి. అదేవిధంగా కష్టమైనటువంటి సమస్యని మనం ఎదుర్కొంటూ ఉంటాం, కానీ వాటిని ఏ విధంగా మనము కడుపులో పెట్టుకుంటూ ఏ విధంగా మనం ఎదగాలి అనేటువంటి అంశానికి గరళకంఠుడే మనకి నిదర్శనం. గొంతులో విషం అయినా కూడా ఏమీ జరగనట్టు ఆ గరళాన్ని కంఠంలో ఆయన దాచుకుని కష్టం ఏదైనా సరే నేను మీకోసం ఓర్చుకోగలను అని చెప్పి చాటి చెప్పేటువంటి వాడే గరళకంఠుడు. అదేవిధంగా ఇందాక పెద్దలు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో, దీదీ గారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో చెప్పారు, మనలో మార్పు రావాలి అంటే ఉన్నటువంటిది మనం ఒక రకంగా దాన్ని ధ్వంసం చేసుకోవాలి. చేసుకున్నప్పుడే కొత్త కొత్త ఆలోచనలు కానీ పోకడలు కానీ అవి పుట్టుకు పుడతాయని చెప్పి ఇందాక దీదీ గారు చెప్పడం జరిగింది. సాధారణంగా శివుడు గురించి చెప్పుకున్నప్పుడు హీఈస్ the destroyer అంటారు. డిస్ట్రక్షన్ జరిగితేనే కదా కన్స్ట్రక్షన్ జరగటానికి. కనుక మనలో ఉన్నటువంటి చెడుని ఎప్పుడైతే మనం ధ్వంసం చేసుకోగలుగుతామో మనలో మంచిని పెంచుకోవటానికి అవకాశం ఉంటుంది అనేటువంటి అంశాన్ని కూడా the destroyer శివుడు మారు రూపం అని చెప్పి మనందరం కూడా గమనించాలి.
మరి హత్యాకాండల వరకు దారి తీయటం, ఇదంతా కూడా మనం సమాజంలో చూస్తున్నాం. మనం పత్రికల మాధ్యమంగా, ప్రసారాల మాధ్యమంగా కూడా మనం వింటున్నాం, మనం అర్థం చేసుకుంటున్నాం. అయితే మనం ఇదంతా కూడా మతం అనేటువంటి చట్రంలో మనం ఇరుక్కుపోయి ఉన్నంత వరకు కూడా ఇది కొనసాగుతుంది. ఎప్పుడైతే ఆధ్యాత్మికత అనేటువంటి స్థాయికి మనం ఎదగలుగుతామో అప్పుడు నిజంగా ఈ మతం అన్న పదానికి అర్థం లేదు అని చెప్పి మనం అందరం కూడా అర్థం చేసు మనకు అర్థమయ్యేటువంటి విషయం. ఇక్కడ నా స్వీయ అనుభవం, మా తండ్రి గారు నందమూరి తారక రామారావు గారి దగ్గరికి నాకు బహుశా ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాల వయసులో అనుకుంటా, అప్పుడే భూకైలాస్ సినిమా రావడం, నాన్నగారు దాంట్లో రావణాసురుడిగా వారు నటించడం, అండ్ నాన్నగారు శనివారం అనేటప్పటికీ వెంకటేశ్వర స్వామికి పూజ చేసేవారు, సోమవారం అనేటప్పటికీ శివునికి పూజ చేసేవారు. సో మాలో ఒక తెలియనటువంటి కన్ఫ్యూజన్. ఆ కన్ఫ్యూజన్తో నాన్నగారి దగ్గరికి వెళ్ళి నేను అడిగాను, నాన్న మీరేమో శనివారం వెంకటేశ్వర స్వామి అంటారు, సోమవారం శివుడు అని అంటారు, కానీ నేనేమో దుర్గాదేవి ఆ ఆలయానికి లేకపోతే దుర్గాదేవి సమక్షంలో నేను నిలబడితే నాకు వైబ్రేషన్స్ బాగా అనిపిస్తుంది, సో నాకు అర్థం కావట్లేదు, ముప్పై మూడు కోట్ల దేవతలు అంటారు, ఎంతో మంది దేవుళ్ళు అంటారు, ఎవరి మీద నేను విశ్వాసం నిలుపుకోవాలి అని చెప్పి మా తండ్రి గారు నేను అడిగాను. అడిగినప్పుడు వారు ఇచ్చినటువంటి జవాబు ఏమిటంటే, అమ్మ నువ్వు గోడ మీద ఒక నల్ల చుక్క పెట్టి ఇదే భగవంతుడు అని చెప్పి నువ్వు విశ్వసించినట్లయితే అదే భగవంతుడు. కానీ ఆ చుక్క ముందు ఆ చుక్క ముందు మనం కూర్చుని కళ్ళు మూసుకుని నాలో మంచి చెడు ఏమిటో మనం కనుక అంతర్మథనం చేసుకోగలిగి మనలో ఉన్నటువంటి మంచిని మనం పెంచుకుంటూ చెడుని మనం ఎప్పుడైతే కరెక్ట్ చేసుకోవడానికి మనం ప్రయత్నిస్తామో అదే నిజమైనటువంటి పూజా విధానం అని చెప్పి మా తండ్రి గారు చెప్పారు. నా భర్త గారైనటువంటి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు సాధారణంగా చెప్తూ ఉంటారు, చిన్నమ్మ నీకు రొంప చేసినప్పుడే నీ గొంతు వినసొంపుగా ఉంటుందని చెప్పి మా వారు చెప్తూ ఉంటారు. కనుక ఆ ధైర్యంతో నేను ఇవాళ మీ ముందు నిలబడి మీతో నా మనోభావాల్ని పంచుకోవడానికి ఈ సాహసం చేశాను అని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇందాక మాట్లాడుతున్నప్పుడు దీదీ గారు చెప్పారు, బ్రహ్మకుమారీస్ గారికి పెద్దలు ఎవరెవరు వచ్చారు, మౌంట్ ఆబుకి ఎంతమంది మహాత్ములు అక్కడికి వెళ్ళడం జరిగిందో వారు ఇందాక సవివరంగా చెప్పడం జరిగింది. అంటే బ్రహ్మకుమారీస్కి ఏకలవ్యులు లాంటి శిష్యులు కూడా ఉన్నారు అని చెప్పి తెలియజేయడానికి నేను కూడా బ్రహ్మకుమారీస్కి తరచూ వెళ్ళేదాన్ని హైదరాబాద్లో. మౌంట్ ఆబుకి కూడా రెండు పర్యాయాలు వెళ్ళి వెళ్ళానని చెప్పి దీదీ గారికి నేను తెలియజేస్తున్నాను. అయితే మా తల్లిగారు మా చిన్నతనంలో తరచూ చెప్పేవారు, నువ్వు జీవితంలో పుణ్యం చేసుకోకపోయి ఉండొచ్చు, కానీ పదుగురు పుణ్యాత్ములు ఎక్కడికైతే ఎక్కడైతే సమావేశం అవుతారో ఆ ప్రాంతానికి వెళ్ళడం అనేది చాలా అవసరం. ఎందుకంటే వారు పుణ్యంలో ఇసుమంతైనా నీకు దక్కుతుందని చెప్పి మా తల్లిగారు చెప్పేవారు. కనుక ఈరోజు బ్రహ్మకుమారీస్లో ఎంతమంది భక్తులు ఇక్కడ సమావేశమైనటువంటి సందర్భంలో మీ పుణ్యంలో కొంత నాకు దక్కింది అనేటువంటి ఒక సంతృప్తితోటి ఖచ్చితంగా మీరు ఏ విధంగా మంచి పనులు కొనసాగిస్తున్నారు, బ్రహ్మకుమారీస్ వారు చేస్తున్నటువంటి సేవ సమాజానికి చాలా గొప్పది. ఎందుకంటే మన సంస్కృతితోటి, మన యొక్క ధర్మంతో, మన భావితరాల వారు, మన పిల్లలు వారికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం తెగిపోతున్నటువంటి సందర్భంలో, ఎందుకంటే పాశ్చాత్య సంస్కృతి ఒరవడిలో కావచ్చు, లేకపోతే ఈ టీవీలకి, మొబైల్కి, ఐప్యాడ్లకి వారు అతుక్కుపోయి కూర్చోవడం కావచ్చు, అటువంటి సందర్భంలో మన వారికి ఉన్నటువంటి మూలాలు వారు మర్చిపోతున్నటువంటి నేపథ్యంలో బ్రహ్మకుమారీస్ వారు చేస్తున్నటువంటి సేవ సమాజానికి అది శ్లాఘనీయం, మనం అందరం కూడా స్వాగతించదగింది అని చెప్పి నేను భావిస్తున్నాను. చాలా.